హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఉల్ ఉల్లిపాయ ములక్కాడ ఇగురండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ ఉల్లి ఉల్లిపాయ ములక్కాడ ఇగురు ఎలా తయారు చేసుకోవాలో నేను సింపుల్ పద్ధతిలో చెప్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం టమాటాలలో అన్నిట్లో వేసుకుంటాం కదండి ములక్కాయ. ఇప్పుడు ఉల్లిపాయ ములక్కాయ చేసి చూపిస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ములక్కాయలండి. ములక్కాయలు, ఉల్లిపాయలండి. నేను ముందుగానే తరిగి పెట్టుకున్నానండి, కట్ చేసేసి పెట్టేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలండి. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలండి. ఆవాలు వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకున్న తర్వాత చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ములక్కాడ ఇగురు చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా. మనము టమాటాలు వేసి వండుకున్నాం కదండి, అన్నిట్లో ఈ ములక్కాయ చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఏ కూరలోనైనా సరే ములక ములక్కాయ చాలా బాగుంటుందండి. కొద్దిగా ఉప్పు వేసుకుందాము, అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. వేసుకొని స్లోగా సన్నని మంట మీద ఉడికించుకుందామండి. ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదండి, ఆ నీటికే చక్కగా మగ్గిపోయిద్దండి. ఈ ఉల్లిపాయ ములక్కాడ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. తర్వాత మనం ములక్కాయలు అయితే వేసేసుకుందాము. ములక్కాయలని వేసుకున్న తర్వాత సన్నని మంట మీద చక్కగా మగ్గనిద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉండే మన ములక్కాయ ఉల్లిపాయ ఇగురు రెడీ అయిపోతుంది చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. చూడండి, సన్నని మంట మీద ఆ ఉల్లిపాయల్లోనే ఎంత నీరు వచ్చిందో చక్కగా ఉడికించేసుకుందామండి. ములక్కాయలు కూడా ఉడికిపోతున్నాయి. దాంట్లో కొద్దిగా రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు వేసానండి కారము. వేసుకున్న తర్వాత స్లోగానే సన్నని మంట మీద ఉడికించండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఉల్లిపాయ ములక్కాడ కర్రీ, చాలా బాగుంటుంది.
చూడండి, చక్కగా మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికించుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ ఉల్లిపాయ ములక్కాడ ఇగురు చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాము. వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు సన్నని మంట మీద ఉడికించుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మన ఉల్లిపాయ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఆ ములక్కాయలు విరిగిపోకుండా చక్కగా కళాయితో ఇలా తిప్పేసేయండి. స్పూన్ పెట్టకండి, ములక్కాయలు విరిగిపోతాయి. మనమైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మన ఉల్లిపాయ ములక్కాడ ఇగురు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friend.